హలో అందరికీ, welcome back to my channel Kala Tulasi vlogs. మా ఊర్లో చేనేత కళలు ఫే బాగా ఫేమస్ అని చెప్పే కదండి. చూడండి, మీకు చూపిస్తాను. నేత నేత శారీ అండి ఇది. నేత నేస్తున్నారు. మంగళగిరిలో రెండు ఫేమస్ అండి, ఒకటి చేనేతకి, ఒకటి పానకాల లక్ష్మీ నరసింహస్వామిని. మా లక్ష్మీ నరసింహస్వామి గుడి మీకు చూపించే కదా, ఇప్పుడు చేనేతని మీకు చూపిస్తానండి. మీకోసం నేను దగ్గరికి వెళ్ళి చూపిస్తున్నాను. వీళ్ళు టూ డేస్కి త్రీ శారీస్ చేస్తారంటండి. వీళ్ళకి డైలీ కూలీ ఫైవ్ హండ్రెడ్ ఇస్తారంట. ఇది ఒక కళ అండి, జెర్రీ వేసుకోవటం, దాంట్లో దారాల్ని. నెక్స్ట్ మనం బైపాస్ రోడ్డుకి వెళ్ళి రొయ్యలు రొయ్యలు కొనుక్కొచ్చుకుందాం రండి. సండే సండే అండి నేను షూట్ చేసింది, పోయిన సండే రోజు. ఫ్రెష్వి రొయ్యలు, చేపలు, పీతలు ఇక్కడ దొరుకుతాయని వచ్చాము. మా హస్బెండ్కి రొయ్యలు అంటే బాగా ఇష్టం అని తీసుకుందామని వచ్చాను. నిన్న కాల్ చేసి వస్తా వస్తా తీసుకురమ్మని చెప్పారు, అందుకని ఇక్కడికి వచ్చాం, ఫ్రెష్గా ఉంటాయని. చూడండి, ఈ రొయ్య రొయ్యలు, చేపలు, పీతలు బైపాస్ రోడ్డు మీద అమ్ముతున్నారు. వీటి కోసం మేము ఇక్కడ దాకా వచ్చాము. ఈమె మా చిన్నప్పటి నుంచి క్యాంపులో అమ్మేదండి. ఇప్పుడు వాళ్ళ కొడుకు కోడలు బిజినెస్ చేస్తున్నారు, కానీ హెల్ప్ కోసం వచ్చింది. ఈమెను చూడండి, మేము చిన్నప్పుడు చదువుకున్నప్పటి నుంచి మా క్వార్టర్స్లోకి వచ్చి ఈమె రొయ్యలు చేపలు అమ్మేది. ఈమె పేరు రవణ. రవణ బాగున్నావమ్మా అని పలకరిస్తుంది. నేను వీడియో తీస్తా ఆమెను అంత అబ్జర్వ్ చేయలే, ఇప్పుడు చూసి నేను పలకరిస్తున్నా. మా డాడీ ఏమో పక్కన వాటర్ లేకుండా వెయ్యి, వాటర్ లేకుండా వెయ్యి అంటున్నారు. రెండు కేజీలు తీసుకుంటే ఎంత వస్తాయి వెయిట్ చూడండి, వెయిట్ ఒలిచాక ఎంత వస్తాయి చూడండి.
వెయిట్ చూపిస్తున్నా, రెండు కేజీలు తీసుకున్నాం మేము. ఒలిచిన తర్వాత అది కేజీ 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 పావు కంటే రావండి, తొక్కలు ఎక్కువ వస్తాయి వీటిలో. వెయిట్ చూడండి, ఈ మిషన్ ఏంటో రన్నింగ్లో పరిగెడుతుంది. ఇప్పుడు ఒలుస్తుంది చూడండి ఆమె. ఒల్ అన్నీ ఆ తొక్కలు అన్ని తోకలు తీసేసిన తర్వాత మీకు వెయిట్ చూపిస్తాను. వాళ్ళైతే ఫైవ్ మినిట్స్లో తీసేస్తారండి, మనం ఒక అరగంట తీసుకుంటాం ఇవి తీయడానికి, వాళ్ళు ఫైవ్ మినిట్స్లో పీకేస్తారు. సండే కాబట్టి చూడండి బైపాస్ రోడ్డు మీదకి అందరూ వచ్చారు ఈ ఫ్రెష్ చేపలు, రొయ్యలు, పీతల కోసం ఇక్కడికి. మా సైడ్ సీ ఫుడ్ చాలా ఫ్రెష్గా దొరికిద్ది, ఎందుకంటే కృష్ణానది పక్కనే ఉంటుంది కాబట్టి. ఒలిచిన తర్వాత వెయిట్ చూడండి, కేజీ పన్నెండు వందల యాభై గ్రాములు వచ్చింది. అమ్మ ఇంటికి వచ్చిన తర్వాత దీని లోపల నరం ఉంటుంది, ఇది తీసేపోతే ఇసుక కసకస అంటుందని చూపిస్తుంది. ఆ నరాన్ని తీసే వీడియో చూడండి. ఆ మధ్యలో నరం వస్తుందంట, అది తీసేసి ఆవిరేసి పెడుతుంది, ఆవిరేస్తుంది. నేను మా ఊరెళ్ళి వండుకోవడానికి. తర్వాత మేము విజయవాడ బయలుదేరామండి. వన్ టౌన్కి చిన్న పనుండి వెళ్ళాము. ఇది అమ్మ వాళ్ళ ఇల్లు. ఎక్కడికైనా ఎన్ని టైం అయినా మా డాడీ రమ్మంటే ఫస్ట్ ఉంటాడు మా డాడీ నన్ను తీసుకు బయటికి తీసుకెళ్ళడానికి. పెట్రోల్ బంక్లో పెట్రోల్ కొట్టించుకుంటున్నాం. పెట్రోల్ కొట్టించుకున్న తర్వాత మా జర్నీ స్టార్ట్ అయింది. విజయవాడకి వెళ్ళే రూట్ అండి ఇది. తర్వాత అంబేద్కర్ స్టాచ్యూ చూడండి, ఎంత దూరం నుంచి అయినా ఎంత బాగా కనిపిస్తుందో. తర్వాత మనం విజయవాడకి ఎంటర్ అయిపోయాం వారధి దగ్గర. వారధి దగ్గర నుంచి ఆహా, అంబేద్కర్ స్టాచ్యూ బాగా కనిపించిందా లేదా అని మళ్ళీ ఇక్కడ యాడ్ విజయవాడ ఎంటర్ అవ్వకముందే కనిపిస్తుంది. ఇది కృష్ణలంక పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి బస్ స్టాండ్ రూట్ వెళ్తున్నాము. బస్ స్టాండ్ దగ్గర నుంచి వన్ టౌన్ చాలా దగ్గర. ఇక్కడ నుంచి కాళేశ్వరం మార్కెట్ దగ్గర నుంచి వన్ టౌన్లో పని ఉంది, చిన్న పని. వన్ టౌన్లో అన్ని హోల్సేల్గా ఇంట్లో కావాల్సిన సామాన్లు అన్నీ హోల్సేల్గా దొరుకుతాయండి. బిజినెస్ చేసే వాళ్ళంతా వన్ టౌన్కి వచ్చి తీసుకెళ్ళి బండ్ల మీద అయినా షాప్స్ షాపులో రిటైల్గా అమ్మే వాళ్ళంతా వన్ టౌన్కి వచ్చి తీసుకుంటారు. బస్ స్టాండ్ దగ్గర ఇదేదో కళాక్షేత్రం ఉందండి, అందుకని వీడియో తీశాను. తర్వాత మనం ట్రైన్ దాని కింది నుంచి వెళ్తున్నాము.
ఇదిగోండి, ఇదే కాళేశ్వరం మార్కెట్. ఇది ఫ్రంట్ సైడ్, బ్యాక్ సైడ్ నుంచి పూల మార్కెట్లు అన్నీ ఉంటాయి. దుర్గా లాడ్జి ఇదేనండి. వన్ టౌన్ అంతా అన్నీ హోల్సేల్లో దొరుకుతాయి మనకి. ఏ ఐటమ్స్ కావాలో ఇంట్లో ఇంట్లో ఒక చిన్న వస్తువు దగ్గర నుంచి పెద్ద వస్తువు వరకు అన్నీ ఏ టు జెడ్ ఇక్కడ దొరుకుతాయి. హోల్సేల్కే దొరుకుతాయి. రీటైల్కి అమ్మే వాళ్ళంతా ఇక్కడ నుంచి తీసుకెళ్ళి రీటైల్గా అమ్ముతారు షాపుల్లో. సండే కాబట్టి అప్పుడప్పుడే తెరుస్తున్నారు. ఏవైనా ప్యాకెట్స్ ప్యాకెట్స్ తీసుకోవాలి ఇక్కడ. తర్వాత మనం ప్రకాశం బ్యారేజ్ మీదకి వెళ్దాం. ఆ వీడియో వినాయకుడి గుడి దగ్గర నుంచి వెళ్తుంటే నవరాత్రులకి ఇప్పటి నుంచే అన్నీ రెడీ చేస్తున్నారండి, చూపిస్తా మీకు. ఇది పోయిన సండే వీడియో. కృష్ణమ్మని చూడండి, కృష్ణా నదిని. అన్ని రూట్లన్నీ బందోబస్తుగా పెట్టారు. ఇది వినాయకుడి గుడి అండి, వన్ టౌన్లో వినాయకుడి గుడి ఇది. ఇక్కడి నుంచే బ్యారిగేట్లు పెట్టేశారండి. విజయవాడ ఇంద్రకీలాద్రి అమ్మవారికి దసరా నవరాత్రులకి ఇప్పటి నుంచే స్టార్ట్ చేశారు. ట్వంటీ డేస్ ముందు నుంచే పెట్టేశారు. ఇక్కడి నుంచే ఇక్కడి నుంచే ఇంద్రకీలాద్రి కొండపైకి వెళ్ళాలి. వెళ్ళే వాళ్ళంతా ఏంటి ఇప్పటి నుంచే స్టార్ట్ చేశారు అని నేను వీడియో తీశాను. ఈ లైన్లన్నీ దాటుకొని దాటుకొని కొండ ఎక్కడానికి టూ అవర్స్ పడుతుందండి నవరాత్రులప్పుడు. ఆ లైన్లో టూ అవర్స్ పడుతుందో ఫోర్, ఎక్కడ చూసినా చేపలు రొయ్యలే. ఇదిగోండి ఇంద్రకీలాద్రి. ఈ ఫ్లైఓవర్ కింద నుంచి వినాయకుడి గుడి దగ్గర నుంచే స్టార్ట్ చేశారు. నవరాత్రులు తొమ్మిది రోజులు ఫుల్ రష్గా ఉంటుందండి. సరస్వతి అలంకరణ రోజు అయితే తెల్లారుజామున వస్తే సాయంత్రం అయిద్దండి దర్శనం, అంత రష్గా ఉంటుంది. ముందు రోజు నుంచి వచ్చి లైన్లలో ఉండే వాళ్ళు ఉంటారు అమ్మవారి దర్శనానికి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Please like, share, subscribe to my channel Kala Tulasi vlogs.